Welcome back K N R YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే బోటి కూర వండానండి. బోటి కూర అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే దాని క్లీనింగే కష్టం కష్టం అవుతుంది. అందుకే ఎక్కువ తినరు, స్మెల్ వస్తుందని. కాకపోతే స్మెల్ లేకుండా చేసుకోవాలి. నేను నీట్గా కడుక్కోవాలండి. దాదాపు ఒక ఐదారు సార్లు పది సార్లు అయినా కడగాలి నీట్గా. కడిగి మొత్తం పేగులను శుభ్రం చేసి కుక్కర్లో వేసానండి. కుక్కర్ ఒక మూడు విజిల్స్ వచ్చిందాక, విజిల్ మాత్రం లేత మాసం అండి, అందుకే మూడు విజిల్లే ఉంచాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కోసుకోవాలి, ఆనియన్స్ కోసుకోవాలి, టమాటా కూడా కోసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. మనం అల్లకేసుకున్న తాలింపు ఐటమ్స్ మొత్తం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాక ఇక కూర ప్రాసెస్లోకి వెళ్ళాలి. కూర టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం చేసుకున్నానికి కొంచెం ఇది ఓపిక ఉండాలి. ఇది ఓపికతో కూడుకున్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బోటి కర్రీ తింటే పిల్లలకు కూడా బలం మంచిది. ఎందుకంటే మటన్ కన్నా బోటి తలకాయ అంటేనే హెల్దీ అండి, హెల్దీ ఫుడ్ అండి అది. ఈ మటన్ తిన్నా మనకి బాగోదు, కానీ మంచిగా అనిపించదు. కానీ ఈ బోటి తింటే మాత్రం చాలా మంచిదండి. ఎందుకంటే ఆకులు అలా తింటుంది కాబట్టి ఎక్కువ అవి మిగతా ఏమి తినవు కాబట్టి. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాక కూరకి సిద్ధం చేసుకోవాలంటే కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి. నేను వంపుకుంటున్నాను. పసుపు ఉప్పేసి ఉడకబెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టుకొని మళ్ళీ ఒక ఉడకబెట్టుకున్నాక ఒక మూడు సార్లు మళ్ళీ కడుక్కోవాలి. పచ్చిదే ముందు ఒక ఐదారు సార్లు క్లీన్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఉడకబెట్టుకున్నాక కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన వీడియో అయిపోయింది. మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను ఫుల్గా మంచిగా. ఆయిల్ పోసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. మనం కోసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు టమాటా, పచ్చి కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మంచిగా అన్నీ మగ్గాలి. మగ్గిన తర్వాత మనం వండుకున్న బోటి మాత్రం వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకా తాలింపు గింజలు అలాంటివి ఏమి వేయలేదండి నేనైతే. డైరెక్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటీలు, కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్నాక ఇలా మగ్గించుకున్న తర్వాత టమాటీలు వేసుకోవాలండి. టమాటీలు వేసుకొని మంచిగా కొంచెం ఉప్పు వేసుకుంటే ఉప్పు పసుపు వేసుకొని తాలింపులు వేసుకోవాలి. ఉప్పు పసుపు కూడా కొంచెం అన్న ఉప్పు వల్ల టమాటీలు తొందరగా మగ్గుతాయి. అల్లం వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత మంచిగా కలబెట్టుకొని కలబెట్టుకున్న తర్వాత టమాటీలు వేసుకొని టమాటీలు మగ్గాలి. టమాటీలు మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత బోటి వేసుకున్నాను నేను.
బోటి వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలండి. కొద్దిసేపు అలా మగ్గిపోయింది చూసారా, టమాటా ఎంత మంచిగా మగ్గిపోయిందో. బోటి వేసుకున్నాను. బోటి వేసుకున్నాక బోటి బాగా కలబెట్టుకోవాలండి మంచిగా. ఎంత మెత్తగా ఉడికిందో చూడండి. అసలు చూస్తుంటే నాకు మంచిగా జ్యూసీ జ్యూసీగా ముక్క కూడా మెత్తగా చాలా మెత్తగా. విజిల్స్ మూడు విజిల్సే పెట్టాను. కాకపోతే మటన్ ఇచ్చిన అన్నయ్య మొత్తం చాలా నీట్గా కడిగి ఆయన ఇచ్చాడండి. నిజంగా నేను చెప్పాలంటే బోటి నేను కడగలేదు, నాకు శ్రమ తప్పించాడు. నీట్గా కడిగి ఇచ్చి చిన్న చిన్న ముక్కలు కోసి ఇచ్చాడు. నేను ఏమైనా వేడి నీళ్ళలో బాగా ఉడకబెట్టి కడిగి శుభ్రం చేసుకున్నాను అంతే. అసలు మంచిగా నీట్గా కడిగి ఇచ్చాడు. ఎంత మంచిగా ఉందో. మగ్గిందండి. మగ్గిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు కలుపుకొని కొంచెం ఎసరు ఏదైనా ఉన్నా గుంజుకుపోతుంది, అట్లా పొడి పొడిగా వస్తుంది. ఇక అట్లనే మనం చేసుకోవాలంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. టమాటా లేకోకుండా ఫ్రై చేసుకుంటే ఫ్రై కూడా, బోటి ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నేను ఆ వీడియో కూడా షార్ట్ వీడియో చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. బోటి ఫ్రై కూడా చేశాను. దగ్గరికి మగ్గిందండి. కారం వేసుకుందాం ఇక. కారం వేసుకొని ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు కారం పడుతుంది. ఎందుకంటే కొంచెం ఘాటు స్పైసీగానే ఉండాలి బోటి. ఏదైనా ఏ మాంసం కూరలైనా కొంచెం స్పైసీగా కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అంటే కారం తక్కువ ఉంటే నీసు వాసనలు వస్తాయి. మాంసం కూరలలో కొన్ని వాటర్ పోసుకొని, ఎక్కువ కూడా ఏం పోసుకోవద్దు, కొన్ని పోసుకోవాలి. ఎందుకంటే మెత్తగా ఉడికిపోయింది కదా. మన కంటుకు తలగడానికి అన్నానికి గ్రేవీ లెక్క కావడానికి మాత్రమే కొన్ని వాటర్ పోసుకొని వాటర్ బాగా కలుపుకున్నాక ఉడికిన తర్వాత ఒక నూనె అట్లా పైకి తేలుతుందండి. తేలిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. నేను గరం మసాలా అలాంటిది ఏమి వాడలేదు, ఎందుకంటే ఘాటు ఎక్కువైనా మా పిల్లలు తినరని గరం మసాలా ఏమి వాడలేదు. ధనియాల పొడి వేసాను. కొత్తిమీర పుదీనా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకొని దింపడమేనండి. ఈ వీడియో మాత్రం ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియో నాకు సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, ఇది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడడానికైతే మస్తు బాగుందండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు ఇలా ఇలాగా నా సింపుల్గా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి. కూర మాత్రం చాలా బాగుందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేఎన్ఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మరి ఈ వీడియో ఎలా ఉందో ఒక్కసారి అయితే మరీ మరీ చెప్తున్నానండి, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి, బాయ్ బాయ్.